జరగాలంటే ఈ అభివృద్ధికి ఓటేయండి నేను అడుగుతా ఉన్నాను. తప్పకుండా ఇవన్నీ నిర్వర్తించి మీ ముందరకు మళ్ళా వస్తానని చెప్పి, గెలుపు గెలుపు ఓట్లు దండుకొని గెలవడం కాదు, ఓట్లు దండుకొని ఓట్లు మన్ననలతో పొంది గెలిచిన తర్వాత ఈ అభివృద్ధి చేస్తే అది నిజమైన గెలుపు నా దృష్టిలో. ఈ రోజు మనం గెలుస్తాం, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. గెలిచిన తక్షణే సంబరాలు చేసుకునేది ఆఫ్ చేసి పని మొదలు పెడదామని చెప్పని మేమందరం నిర్ణయం తీసుకున్నాం. ఈ రోజు గెలిచిన తక్షణమే ఆ ఒక గంట సేపు మాత్రం సంబరాలు ఉంటాయి. నెక్స్ట్ గంట నుండి మూడు వేల మందికి ఉద్యోగాలు ఆల్రెడీ మాట్లాడి పెట్టుకున్నాం. ఒక గంటే సంబరాలు, నెక్స్ట్ గంట నుండి పని మీద మేము ఏకాగ్రత చూపిస్తాము. ఏ పార్టీలని దూషించుకుంటా ఈ పార్టీ ఆ పార్టీని పీకులాట్లాడుకుంటా ఉంటే మీకు పని పాట లేనట్లుగా మిమ్మల్ని పిలిపించి మీ టైం వేస్ట్ చేసేది మా జీవితంలో పెట్టుకోం. ఇంకో పార్టీని దూషించాకి ఈ ప్రెస్ మీట్లు పిలిపి ఒక అభివృద్ధి గురించి, ఒక కష్టం గురించి, ఒక బాధ గురించి, ఒక హాస్పిటల్ ఓపెన్ గురించి, లేదా ఏదో ఒక గొప్ప కార్యాల గురించే మీ ప్రెస్ మీట్ని పిలిపించుకుంటాం. వాళ్ళని వీళ్ళని తిట్టుకొని ఇరవై నాలుగు గంటలు ఇట్లా దీనికి మేము ప్రెస్ని పిలిపేమో. ఈరోజు ప్రెస్ సోదరులందరూ మేలుకున్నారు. తప్పకుండా ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉంటే సంతోషపడతా ఉన్నారు. మీ అందరికీ పాదాభివందనం. తప్పకుండా ఈ కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రతి తల్లికి నా పాదాభివందనం తల్లి, ప్రతి యువతకి నా పాదాభివందనం. చదువుకునే బిడ్డలకి, చదువుకున్న వాళ్ళకి, డిగ్రీలు అంతా చేసి జాబులు రానోళ్ళు, చదువుకోకుండా ఊర్లో తిరుగుతూ ఉండేవాళ్ళు, తప్పకుండా అవ్వలు తాతలు ప్రతి ఒక్కరికి నేను శిరస్సు వంచి పాదాభివందనం తెలుపుకుంటూ, దయచేసి ఈ ఒక్కసారికి ఈ అభివృద్ధి గురించి ఒక్క ఓటేయండి అమ్మా. పలమనేరులో అభివృద్ధి అంటే ఏమీ అనేసి నేను చూపిస్తాను. నా గురించి ఇద్దండి ఓటు, ఎమ్మెల్యే వ్యామోహాలు లేవు. ఈ అభివృద్ధి గురించి ఓటేయండి, తప్పకుండా అభివృద్ధి చేసి నేను చూపిస్తానని మీ నల్లగుట్లపల్లి శివశంకరు తప్పకుండా మళ్ళీ మీకు మాట ఇచ్చి నిర్వర్తిస్తానని చెప్పి మరొకసారి తెలుపుకుంటూ జై షర్మిలమ్మ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి BVM శివశంకర్ గారి ఆధ్వర్యంలో గత ఒకటిన్నర నెలగా అనేక కార్యక్రమాలు, ప్రజలను మేల్కొల్పే కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇప్పుడున్నటువంటి మాకు కాంగ్రెస్ పార్టీ ఒక విధంగా చాలా మంది అణచివేతకు గురైన సందర్భంలో ఈ పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పూర్వ వైభవం తీసుకునేందుకు ఆయన ఇక్కడికి వచ్చి బీఫామ్ రా టికెట్ అనౌన్స్ కాక ముందే నేనున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫునని ఈ కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడానికి వచ్చినందుకు ముఖ్యంగా BVM శివశంకర్కి కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యవర్గం తరఫున ఆయనకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనం కూత వేటు దూరంలోనే కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర ఉన్నాం. అలాంటి కాంగ్రెస్ పార్టీ కర్ణాటక ఒక అండదండగా మన పలమనేరు నియోజకవర్గానికి ఉండాలంటే ఇలాంటి కసి ఉన్నటువంటి యువకుడు మన పార్టీలోకి రావడం కూడా మా పార్టీ చేసుకున్న అదృష్టం అని కూడా నేను ఈ సందర్భంగా ఒక ఒక ధీమా కూడా వ్యక్తం చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం రావడం ఖాయం. మీరు ఇదే విలేకరులు తర్వాత, ఎందుకంటే మా అభ్యర్థి ఏదైతే చెప్తాడో అది చేస్తాడు అనే ఒక నమ్మకం మా పిసిసి అధ్యక్షురాలకైతేనేమి, ఒక జిల్లా అధ్యక్షుడికి నాకైతేనేమి, పూరా రాష్ట్రంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరికీ కూడా ఒక భరోసా.